అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పుంగనూరులో వైసీపీ నాయకుల చేతిలో అవమానింపబడ్డ శ్రీకాకుళం పసుపు సైనికులను కడప మహానాడుకు సైకిల్ యాత్ర ద్వారా వస్తున్న వారిని సన్మానించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. అడవి పందులకు తీసిన కరెంటు ఉచ్చులో చిక్కుకొని రైతు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. కుప్పం శివపురం వద్ద నూతనంగా నిర్మించి గృహప్రవేశం చేసిన ఇంటిలో ఆదివారం రాత్రి బస చేసిన చంద్రబాబు కుటుంబ సభ్యులు ప్రజలకు అభివాదం చేస్తూ రోడ్డు మార్గాన హెలిప్యాడ్కు బయలుదేరిన ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మూడు రోజుల కుప్పం నియోజకవర్గం కడపల్లి శివపురం వద్ద నూతనంగా నిర్మించిన సొంతింటి గృహప్రవేశ కార్యక్రమంను విజయవంతంగా ముగించుకొని సోమవారం ఉదయం సొంతింటి నుండి బయలుదేరిన రాష్ట్ర ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి కలిసేందుకు వచ్చిన ప్రజానికానికి అభివాదం చేస్తూ హెలిప్యాడ్కు రోడ్డు మార్గాన బయలుదేరిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అందిన వినతులను స్వీకరించిన ముఖ్యమంత్రి వీటిని పరిశీలించి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ను ఆదేశించారు. అనంతరం గుడిపల్లి మండలం ద్రావిడ యూనివర్సిటీ ఇందిరాగాంధీ స్టేడియంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ నుంచి బెంగళూరు ఎయిర్పోర్టుకు తిరుగు ప్రయాణమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి ప్రద్యుమ్న, ప్రభుత్వ whip M L C Kancharla Srikanth, Anantapuram range D I G Shemoshi, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, జిల్లా జాయింట్ కలెక్టర్ విద్యాధరి, కడా పీడీ వికాస్ మర్మత్, రాష్ట్ర A P S R T C vice chairman P S Muniratnam, Kuppam R D O Srinivasaraju, నాయకులు డాక్టర్ సురేష్ బాబు, కార్యకర్తలు సాదర వీడ్కోలు పలికారు.
రెండు వేల ఇరవై మూడు నవంబర్ పుంగనూరు నియోజకవర్గంలో శ్రీకాకుళం నుండి కుప్పం వరకు సైకిల్ యాత్ర ద్వారా అప్పటి ప్రతిపక్ష నాయకుడు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్టు నిరసిస్తూ శ్రీకాకుళం నుండి కుప్పం వరకు సైకిల్ యాత్ర ద్వారా వస్తున్న శ్రీకాకుళంకు చెందిన ఆరు మంది తెలుగుదేశం కార్యకర్తలు
నిద్రభంగి రామకృష్ణారెడ్డి, ఆదినారాయణ, బోయి పెంటాయారెడ్డి, చిల్లా రామ సూరిరెడ్డి, సరగడ రమేష్, నీలావు సుందర్ రావులు టీ తాగేందుకు సుగాలి మిట్ట ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్న వారిపై వైసీపీ నాయకుడు చెంగలాపురం సూరి అసభ్య పదజాలంతో దూషిస్తూ తెలుగుదేశం పార్టీని అధి నాయకుల్ని తీవ్రంగా దుర్భాషలాడి అవమానించబడ్డారని శ్రీకాకుళం వాసులు కడపలో జరుగుతున్న మహానాడు వేడుకలకు సైకిల్ యాత్ర ద్వారా అవమానింపబడ్డ ప్రాంతంతో పర్యటిస్తూ మదనపల్లి మీదుగా కడపకు వెళుతున్న నేపథ్యంలో విషయం తెలుసుకున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా సైకిల్ యాత్ర మీద వెళ్తున్న ఆరుగురిని తమ ఇంటి వద్ద శాలువాలతో ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ గూండాలు దౌర్జన్యంగా తెలుగుదేశం కార్యకర్తలను అడ్డగించి అవమానం చేయటం బాధాకరమని, వారు మళ్లీ గౌరవప్రదంగా శ్రీకాకుళం నుంచి కడప వరకు సైకిల్ యాత్ర ద్వారా రావడం సంతోషదాయకమని అన్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మహానాడు కార్యక్రమానికి హాజరవుతున్న శ్రీకాకుళం వాసులకు దారి పొడవునా ఘన స్వాగతం పలికి సత్కరించాలని పిలుపునిచ్చారు. శ్రీకాకుళం వాసులు నిద్రభంగి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ సైకిల్ యాత్ర ద్వారా వెళ్తున్న విషయం తెలుసుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తమకు ఘన స్వాగతం పలికి శాలువాతో సత్కరించడం తమకెంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జేవి రమణ, మల్లికార్జున్ నాయుడు, మేస్త్రి మల్లి, బెల్లం శ్రీను, బెల్లి రెడ్డి ప్రసాద్, బాలుస్వామి, తలకాయల శ్రీనివాసులు, కొత్తవారిపల్లి సహదేవ్, సురేందర్ రెడ్డి, పనికర్ రెడ్డి, జేసీబీ వేణు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎనలేని మాటలు చెప్పి తిట్టి అవమానపరిచిన వైసీపీ నాయకులు ఈరోజు ప్రభుత్వం పాలనలో వచ్చినా కూడా మేము ఎక్కడ కక్షపూరితంగా పనిచేయలేదు. మళ్ళా సామరస్యంగా మంచికి మారుపేరుగా నిలబడి ఇప్పుడు మళ్ళా అదే సైకిల్ యాత్ర చేస్తూ మా తమ్ముళ్ళు అందరూ ముందుకు నడుస్తూ ఎక్కడి నుంచి అవమానం జరిగిందో అక్కడి నుంచి మళ్ళా కడపకు మహానాడుకు వస్తున్న మా తమ్ముళ్ళందరికీ ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు వీళ్ళు యాచర్ల దాదాపు ఇక్కడ నుంచి ఆరు వందల కిలోమీటర్లు ఆ యాచర్ల కాన్స్టిట్యూన్సీ నుంచి ఇక్కడికి రావడం వీళ్లకు నేను మనసు మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాము. ఇటువంటి నాయకులు కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి మహాబలం. వీళ్ళ వల్లనే కార్యకర్తల్లో ఒక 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 ఇది ఉంది, స్పిరిట్ ఉంది, వాళ్ళలో పనిచేసే తీరు ఉంది. వీళ్లకు మనం ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి సవినయంగా తెలుస్తూ తెలియజేస్తూ వీళ్ళకి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళకు ఎక్కడెక్కడ ఏ పంచాయతీ ఆ ఊరు వెళ్తే అందరూ వీళ్ళకు సన్మానాలు చేస్తూ వీళ్ళకు స్వాగతం పలకాలని చెప్పి సవినయంగా.
అన్నా అన్నా
చంద్రబాబు గారు అరెస్టుని ఖండిస్తూ శ్రీకాకుళం నుంచి కుప్పం సైకిల్ యాత్ర చేస్తున్నాం.
సార్.
అన్ని జిల్లాల్లో తొంభై నియోజకవర్గాల్లో శిబిరాల్లో టచ్ చేసుకుంటూ అక్కడక్కడ దారులు దారి పొడుగున నాయకులు కార్యకర్తలు కలుసుకొని వస్తుండగా మేము అక్కడ ఇంకేం చేయలేదండి. టీ కోసం రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకుంటే మమ్మల్ని మీరు ఎక్కడి నుంచి వచ్చారు, యాడ్ నుంచి వచ్చారు, అక్కడికి వెళ్తారా తన్నమంటారు అనేసి ఇంచుమించు ఒక గంట వరకు కూడా చాలా ఇబ్బంది పెట్టి చాలా భయప్రాంతులకు గురి చేశారండి.
ఏ ప్రాంతంలో?
మాది శ్రీకాకుళం అండి, ఇక్కడ పుంగనూరు పుంగనూరు నియోజకవర్గం సుగాలమెట్ట చెంగలపల్లి సూరి మమ్మల్ని దాడి చేసి మాకున్న వేసుకున్న కండువాళ్ళు, టీ షర్ట్లని పశువు రంగులో ఉన్నవన్నీ తీసి కాలు కింద వేసి తొక్కారు.
కాదు, ఏ ప్రాంతంలో జరిగింది సంఘటన?
చాలా పార్టీని, మమ్మల్ని, అధినాయకత్వాన్ని కూడా చాలా కించపరిచి మాట్లాడారు.
జూన్ ఒకటవ తేదీ నుండి బియ్యం పంపిణీ వాహనాలు రద్దు చేసి డీలర్లు ధర లబ్ధిదారులకు బియ్యము, నిత్యావసర సరుకులు అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడంతో మదనపల్లి స్టోర్ డీలర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హర్షం వ్యక్తం చేస్తూ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాలు వారి నివాసం వద్ద ఘనంగా సత్కరించి స్టోర్ డీలర్ల పక్షాన మాట్లాడిన ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ బియ్యం పంపిణీ వాహనాల ద్వారా సక్రమంగా పంపిణీ జరిగేది కాదని, ఇదే విషయాన్ని పలుమార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించిన పెద్దలు బియ్యం పంపిణీ వాహనాలు రద్దు చేసి స్టోర్ డీలర్ల ద్వారా బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టడం ప్రజలకు ఎంతో సౌకర్యంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిటి ఫిరోజ్ ఖాన్, స్టోర్ డీలర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్ కాసిం, సుధీర్ బాబు, కళాధర్, కృష్ణమూర్తి, ముంతాజ్, సాయి, అంజనప్ప, నారాయణ, రాజన్న, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
తొమ్మిది పదకొండు నెలల క్రితం రాష్ట్ర ప్రజల నిర్ణయం మేరకు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టిన తర్వాత మొట్టమొదటి లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో రాష్ట్ర మంత్రి పౌర సరఫరాల నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో ఆ రోజు అందరూ శాసనసభ్యులు ఉన్నారు. అక్కడే నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ ఎండియు వెహికల్స్ అనేది ఒక బ్లెండర్ ప్రోగ్రామ్, ఎందుకంటే అవి పెట్రోల్ వెహికల్స్. ఆ వెహికల్స్ వలన చాలా మిస్యూజ్ జరుగుతుంది. ఎప్పుడో వారానికో పది రోజులకో ఎప్పుడో వచ్చేది నెలకు ఒకసారి. ఆ రోజు మనుషులు ఉంటారో లేదో వాళ్ళకి మళ్ళీ రేషన్ దొరికేది కాదు. రేషన్ డీలర్కి ఆ ఎండి వెహికల్ సప్లయర్స్ కూడా చాలా సమస్యలు ఉండేవి. ఇవన్నీ ఆలోచన చేసిన తర్వాత మనం ఏం చెప్పినామంటే ఎండి వెహికల్స్ క్యాన్సిల్ చేసేసి డీలర్స్ ఏదైతే ఉన్నారో ముందు యథావిధిగా ఏ విధంగా ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు, ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు ఒక డేట్ నిర్ణయించారు. తెల్లవారి తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు, మళ్ళా మూడు గంటల నుంచి ఆరు ఐదున్నర వరకు పెట్టారు. అటు అటువంటి టైమింగ్ పెట్టి నాలుగు నుంచి ఆరు వరకు పెట్టేసి మధ్యాహ్నం పూట స్పెసిఫిక్ షాప్ పెట్టేస్తే, ఇక్కడ పెద్ద షాపులు ఉంటే రెండు ఇవిగా పాయింట్లుగా పెట్టి ప్రజలకు సరఫరా చేస్తే ఇది చాలా మంచి కార్యక్రమం. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తెచ్చుకుంటారు. ఈ ఎండి వెహికల్స్ వచ్చింది ఆ రోజు వచ్చి వెళ్ళడం, వెళ్ళకపోవడం, మళ్ళా స్టోర్ డీలర్లకు వాళ్ళు సరిగా లెక్కలు ఇవ్వకపోవడం, దాంట్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ ఆలోచన చేసి చెప్పిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అదే నిర్ణయం తీసుకుని నేను రిక్వెస్ట్ చేసింది. ఈరోజు యథావిధిగా ముందు ఎలా ఉన్నాయో రేషన్ షాపులు ఉన్నాయి, ఆ షాపుల్లో వచ్చి రేషన్ తీసుకువెళ్ళేటట్టుగా సందర్భం కల్పించింది ప్రభుత్వం. ఇంకా కూడా నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు ఉత్త చక్కెర బియ్యం మాత్రమే ఇస్తున్నారు, ఇంకా బ్యాళ్ళు, నూనె, ఉప్పు కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా ఇవి కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకొని చేస్తారని చెప్పి తెలియజేస్తూ నేను రేషన్ డీలర్స్ అందరికీ కోరుతున్నాను, దయచేసి, ఎందుకంటే ప్రజలకి ఎవరైతే ఈ రేషన్కి అర్హులు ఉండే వాళ్ళకు వేరే ఏమి వాళ్ళకి సోర్స్ ఉండదు, ఇదే వాళ్ళ కోసం సర్వస్వం. దయచేసి మీరు బాధ్యతగా పనిచేయండి, వాళ్ళ రేషన్ వాళ్ళకి వచ్చేటట్టుగా చూడండి అని చెప్పి సవినయంగా కోరుతూ సెలవు.
ఇక్కడ మా మదనపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, జహాన్ గారికి నమస్కారం. మొట్టమొదటిగా మా పోయిన నెల మీటింగ్ పెట్టుకొని మా అన్నగారు ఒకటో తేదీ నుంచి డీలర్లు ఇవ్వాలనేసి, ఎండిఓ వ్యవస్థ వద్దు అనేసి పోయేసారి చెప్పిన వెంటనే అదే నెలలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే మన నాదెండ్ల మోహన్ గారు మంత్రివర్యులు అందరూ కలిసి ఎండిఓ వ్యవస్థను రద్దుపరిచినట్లుగా ఏర్పాటు చేసినారు. మా ఎమ్మెల్యే అన్నగారు మన కాన్స్టిట్యూషన్ నియోజకవర్గం షాజహాన్ అన్న గారికి నా హృదయపూర్వకంగా మన డీ- మన డీలర్లు తరఫున, అందరు అందరి తరఫున, మా అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతూ, మొట్టమొదటిసారిగా మదనపల్లి నియోజకవర్గంలో చెప్పిన ఏకైక మన ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే అదే నెలలో మనకి ఎండిఓ వ్యవస్థ రద్దుపరిచినందుకు మన డీలర్ అందరూ సంతోషంగా ఉన్నారు. అంటే మన అన్న చెప్పిన విధానమే ఈ ఈ రోజు మొట్టమొదటిసారిగా అమలైంది కాబట్టి మా శిరస్సు వంచి మా డీలర్ల తరఫున మా అన్నగారికి నమస్కారం పెడుతూ ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి నా కృతజ్ఞతలు తెలుపు.
ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించే మెగా యోగా కార్యక్రమానికి అన్ని శాఖలు సమన్వయంతో పటిష్టంగా ఏర్పాట్లు పూర్తి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అధికారులను ఆదేశించారు.
ఆదివారం మదనపల్లె బెంగళూరు రోడ్లోని బీటీ కళాశాల మైదానాన్ని అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన అక్కడ నిర్వహించనున్న మెగా యోగా కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో వివిధ అంశాలతో చర్చించారు. మైదానంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టి పరిశుభ్రంగా ఉంచాలని, తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలన్నారు. యోగా చేయడానికి అనువుగా మైదానంలో మ్యాట్ ఏర్పాటు చేయాలని, వచ్చిన వారందరికీ త్రాగునీటి ఏర్పాట్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. శిక్షకులు చెప్పే యోగా ఆసనం అందరికీ వినపడేలా మైక్ ఏర్పాటు చేయాలన్నారు. ఇందులో పాల్గొనే అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, హెల్పర్లు, ఏఎన్ఎంలు, మెడికల్ అధికారులు, ఆశాలు క్రమశిక్షణతో సంఘటితంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా అధికారులు అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేపట్టాల్సిన చర్యలపై పోలీసు అధికారులతో చర్చించారు. అనంతరం వివిధ అంశాలలో చర్చించి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Adarsh Rajendran, sub collector Megha Swaroop, municipal commissioner Pramila, tahsildar Dhanunjayulu, I C D S, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మే ఇరవై ఎనిమిదిన మదనపల్లి బీటీ కళాశాల గ్రౌండ్ లో నిర్వహించనున్న యోగా కార్యక్రమంలో అవకాశం ఉన్న డ్వాక్రా మహిళలు పాల్గొనాలని మెప్మా పీడీ పిలుపునిచ్చారు.
సోమవారం మెప్మా కార్యాలయంలో ఆర్పీలతో నిర్వహించిన కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా పీడీ మున్సిపల్ కమిషనర్ ప్రమీలలు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐదు వేల మందితో యోగాను నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో డ్వాక్రా మహిళలు పాల్గొనేలాగా చర్యలు తీసుకోవాలని ఆర్పీలను కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, ఆర్పీలు పాల్గొన్నారు.
మనకి ఈ Yogandhra two thousand twenty five కి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం మే ఇరవై ఒకటో తేదీ నుంచి ఈ కర్టన్ రైజర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మే ఇరవై ఒకటో తేదీన ఆ రోజు నుంచి కూడా ఈ యోగా మీద అవగాహన కల్పించే విధంగా అనేక కార్యక్రమాలు ఈ నెల రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటి వరకు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మాస్టర్ ట్రైనర్స్ని గుర్తించడం, మాస్టర్ ట్రైనర్స్ ద్వారా సెక్రటేరియట్ స్థాయిలో ఉన్న ట్రైనర్స్కి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ శిక్షణ తీసుకున్నటువంటి అధికారులు కానీ లేకపోతే అక్కడ సెక్రటరీస్ కానివ్వండి, సచివాలయంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ యోగా మీద అవసరమైనటువంటి శిక్షణా కార్యక్రమాలు ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా జూన్ ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు మరి వాళ్ళకి నచ్చిన ప్లేస్లో యోగా చేసుకునే విధంగా మరి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంటే సెక్రటేరియట్ స్థాయిలో కానివ్వండి, లేకపోతే జిల్లా స్థాయిలో నిర్వహించే కార్యక్రమం కానివ్వండి, లేదంటే వాళ్ళు వైజాగ్లో పార్టిసిపేట్ చేస్తామంటే వైజాగ్లో పార్టిసిపేట్ చేసేది కానీ ఈ విధంగా చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ఈ వన్ మంత్ పాటు జరిగే కార్యక్రమంలో భాగంగా మనకి జిల్లా స్థాయి ప్రోగ్రాము ఇరవై ఎనిమిదవ తేదీన మదనపల్లిలో బీటీ కాలేజ్ గ్రౌండ్ నందు చేయడం జరుగుతుంది. దీనికి గాను నిన్న
వచ్చే నెల ఇరవై ఒకటో తేదీన, జూన్ ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నంలో జరగబోయే ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ సూచనల మేరకి మనము గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఈ యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీనిలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జిల్లా ప్రోగ్రాం కింద మనకి మదనపల్లిలో ఒక ఐదు వేల మందితోటి యోగా చేయించాలా ఒకే ప్రాంతంలో అనేది ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలు. ఈ ఆదేశాల మేరకి ఇరవై ఎనిమిదవ తేదీ చేయబోయే కార్యక్రమాలకు అన్ని ఏర్పాట్లన్నీ మనం బీటీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మన సంఘ మహిళలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, సో అందరూ ఎనిమిది నుండి ఎనభై సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉత్సాహవంతులు ఉంటారో వీళ్ళందరినీ కూడా మనం మోటివేట్ చేసి ఈ యొక్క కార్యక్రమానికి హాజరుపరిచే విధంగా ఇక్కడ మన మెప్మా నుంచి ప్రతి మహిళా సంఘ సభ్యురాల్ని తీసుకురావడానికి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ కూడా ఇక్కడ రెండు విషయాలను దృష్టి పెట్టి, ఒకటి ఎవరైతే మన ఎల్లుండి కార్యక్రమంలో
అడవి పందులను చంపడానికి తీసిన విద్యుత్ వైర్లు తగిలి ఒకరు మృతి చెందగా మరొకరికి తీవ్ర గాయాలైన సంఘటన కలకడ మండలం రౌతు కుంటలో ఆదివారం వెలుగు చూసింది.
పోలీసులు తెలిపిన వివరాల మేరకు సంబేపల్లి మండలం సోమవారంలో ఏకరి మురళి నారాయణ నివాసం ఉన్నారు. రాత్రి కోమటివాని చెరువు సమీపానికి కుందేలు వేటకు ఇద్దరు వెళ్లగా అప్పటికే అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు అడవి పందులను చంపడానికి విద్యుత్ వైర్లు ఉచ్చు తీసి ఉండటంతో ఈ ఉచ్చులో చిక్కి మురళి మృతి చెందాడు. నారాయణ తీవ్రంగా గాయపడడంతో రాయచోటికి తరలించారు. కలకడ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
బీసీ వర్గాలపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, మదనపల్లి నియోజకవర్గంలో పేదలైన బీసీల కోసం ప్రత్యేక కాలనీ ఏర్పాటు చేయాలని, జిల్లా కేంద్రమైన రాయచోటిలో బీసీ రిజర్వేషన్ల పితామహుడు బిందేశ్వరి ప్రసాద్ విగ్రహం ఏర్పాటు చేయాలని బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు బోడం రాజశేఖర్ యాదవ్ డిమాండ్ చేశారు.
సోమవారం అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బీసీల సమస్యలపై జిల్లా కలెక్టర్కు బీసీ హక్కుల పోరాట సమితి తరపున వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బోడెం రాజశేఖర్ యాదవ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు పేదల సమస్యల పరిష్కారానికి బీసీ హక్కుల పోరాట సమితి ఎల్లప్పుడూ ముందు ఉంటుందని తెలియజేశారు. బీసీ రిజర్వేషన్ల పితామహుడు బిందేశ్వరి ప్రసాద్ విగ్రహం అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలో ఏర్పాటు చేయాలని, అందుకోసం స్థలం కేటాయించాలని జిల్లా కలెక్టర్ను కోరడం జరిగిందని తెలియజేశారు. అంతేకాకుండా బీసీల కోసం రాయచోటిలో కమ్యూనిటీ హాల్ నిర్మించాలని, నిరుపేద బీసీల కోసం మదనపల్లె నియోజకవర్గంలో ప్రత్యేక కాలనీ నిర్మించాలని వినతి పత్రం అందజేసినట్లు వెల్లడించారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే అంబేద్కర్ రాజ్యాధికారం రావాలన్నారు. బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం వస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావన్నారు. బీసీ వర్గాలపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి ప్రత్యేక చట్టం కావాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం బీసీ హక్కులు నెరవేరుస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. రాజ్యాధికారం సాధించే దిశగా బీసీ హక్కుల పోరాట సమితి పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ హక్కుల పోరాట సమితి నాయకులు పాల్గొన్నారు.
మేము పనిచేస్తూ ఉన్నాము. అలాంటప్పుడు పది సంవత్సరాలుగా మదనపల్లిలో ఒక బీసీ కాలనీ కావాలని చెప్పి ఎన్నోసార్లు వినతి పత్రములు అధికారులకు ఇవ్వడం జరిగింది. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, కానీ బీసీల గురించి, బీసీ సమస్యల గురించి పట్టించుకున్న పాపాన ఎవరు పోవడం లేదు. దీనికి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి పార్టీలు కూడా పోయిన ఎలక్షన్లో మేము మద్దతిచ్చాం. వారు కూడా బీసీల సమస్యలపైన ఎల్లవేళలా మేము స్పందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు మన గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఆయనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి అన్నమయ్య జిల్లా బైపాస్ కూడలనందు బీసీ రిజర్వేషన్ పితామహుడైనటువంటి బిందేశ్వరి ప్రసాద్ స్టాచ్యూ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో బీసీ సమస్యలపైన ఒక బీసీ ఆఫీసు స్థలం కేటాయించాలని చెప్పి కూడా ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో బడుగు బలహీన వర్గాల వారిపైన, బీసీలపైన జరుగుతున్నటువంటి అన్యాయాల దృష్ట్యా దృష్టిలో ఉంచుకొని ఈ రోజున బీసీలకు ఒక ప్రత్యేక చట్టం కావాలని చెప్పి ఒక డిమాండ్ను
మంత్రి రాంప్రసాద్ రెడ్డి, చల్లాబాబు బ్యానర్లు కట్టిన టీడీపీ నాయకులు. బ్యానర్లు చింపిన వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని టీడీపీ శ్రేణుల రాస్తారోకో. తిరుపతి పుంగనూరు రహదారిపై భారీగా నిలిచిపోయిన వాహనాలు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు. గత మూడు రోజులుగా ముంబై నగరంలో గురుకుల భారీ వర్షాలకు లాల్ బాగ్ ప్రాంతంలో రోడ్లపై నిలిచిన వర్షపు నీరు, వరద నీరు రోడ్డుపైకి చేరడంతో పలు చోట్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. భారీ వర్షాల నేపథ్యంలో పలు రైళ్లు రాకపోకలను బంద్ చేశారు. మరియు వర్షాలకు పెద్ద ఎత్తున వర్షపు నీరు రైల్వే ట్రాక్లపై నిలిచిపోయాయి.
पैंतालीस मिनट की हार्बर लाइन से छत्रपति शिवाजी महाराज टर्मिनस जाने वाली बारह डिब्बों की धीमी।
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.